ఇక 3 నెలల్లో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను టీడీపీ కూటమి ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. విజయవాడలో శనివారం ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆయన అధ్యక్షతన జరిగింది. బొప్పరాజు మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల్ని 3 నెలల్లోగా పరిష్కరించాలని, లేకపోతే పోరాటం తప్పదని హెచ్చరించారు. ఉద్యోగులు, పెన్షనర్ల ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వాలన్నారు. మళ్లీ 3 నెలల్లో తమ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహిస్తామని, ఈలోపు సమస్యలపై నిర్ణయం తీసుకుని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి, మంత్రివర్గం ఉపసంఘం చర్చించాలని కోరారు. ట్రెజరీ ఆమోదం పొందగానే ఏ ఉద్యోగికి, ఏ పెన్షనర్కి ఎంతెంత బాకీ ఉంది, ఆ మొత్తం కూడా సిఎఫ్ఎంఎస్ ప్లే స్లిప్పుల్లో విధిగా వచ్చేలా చూడాలని కోరారు. తక్షణమే IR ప్రకటించాలని, 12వ పీఆర్సీని నియమించాలని డిమాండ్ చేశారు. ఇక పెండింగ్ డిఏలు విడుదల చేయాలని కోరారు. సమావేశంలో నేతలు పల్లిశెట్టి దామోదరరావు, టీవీ ఫణిప్రేమరాజు, కె సంగీతరావు తదితరులు పాల్గొన్నారు.